ఈ సువార్త గురించి ఈ క్రీస్తుని ఇలాగ చెప్పడం ద్వారా ఆయన ఏమయ్యాడంట? సంకెళ్లతో బంధించబడి నేరస్తుడైపోయి శ్రమ పడుతూ ఉన్నాడు, శ్రమ పడుతూ ఉన్నాడు. సో ఈ రోజు నేను మీ అందరికీ చెప్తున్న మాట ఒకటే, శ్రమ కలుగుతాది సేవకునికి, శ్రమ కలుగుతాది సేవకుడికి. నేరస్తుని చేస్తాడు, చెడ్డోడిగా చేస్తారు, సేవకుల్ని అపవిత్రులుగా చేస్తారు, పాపము చేసిన వారిగా ప్రజెంట్ చేస్తారు, లోకంలో ఉన్నట్టుగా లోకంలో ఉన్నవారే అని చెప్తారు, సేవకుని నిందిస్తారు, దూషిస్తారు, అన్ని రకాల మాటలు క్రీస్తేతరులు చెబుతారు. కానీ వారికి తెలియని ఒక విషయం ఆ కింద మాట రాయబడింది. ఆ కింద మాట ఒకసారి చూడండి. అయినను దేవుని వాక్యమును బంధింపబడి ఉండలేదు అనే మాట అక్కడ రాయబడింది. క్రైస్తవుల్ని హింసించొచ్చు, క్రైస్తవుల్ని హింసించి చంపొచ్చు, సేవకులను చంపొచ్చు, భయంకరమైన మాటలు చెప్పొచ్చు, కానీ మనము ప్రకటిస్తున్న వాక్యాన్ని ఎవరు బంధించలేరు. మనం ప్రకటిస్తున్న వాక్యాన్ని ఎవరు కూడా ఆపలేరు. సంకెళ్ళు వేసిన మనుషుల్ని ఆపగలరు, ఒక చంపిన మనుషుల్ని ఆపగలరు, ఒకవేళ సంకెళ్లతో కట్టేసి శ్రమ పెట్టి జైల్లో పెట్టి ఏ విధమైన చట్టాలు వచ్చినా మనుషుల పరంగా ఆపగలరేమో గాని క్రీస్తు రాజ్య వ్యాప్తిని, క్రీస్తు వాక్యాన్ని, క్రీస్తు ద్వారా వస్తున్న సందేశాన్ని ఈ లోకంలో ఏ అధికారము ఆపలేదు, ఈ లోకంలో ఏ యొక్క శ్రమ ఆపలేదు, ఈ లోకంలో ఏ సంకెళ్ళు ఆపలేవు. కారణం, దేవుని వాక్యాన్ని ఆపగలిగినది ఏదీ లేదు.